ఉత్తరప్రదేశ్లో జరిగిన హాథ్రస్ తొక్కిసలాట ఘటన యావత్ దేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. దాంతో Bole Baba పేరు దేశమంతా మారుమోగిపోయింది. ఈ నేపథ్యంలో ఆయన తొలిసారి మీడియా ముందుకు వచ్చారు. ఈ దుర్ఘటనపై తీవ్ర విచారం వ్యక్తం చేశారు. జూలై రెండు ఘటనతో తాను చాలా వేదనకు గురయ్యానన్నారు. ఈ క్లిష్ట సమయంలో ఆయన భగవంతుడు బాధను భరించే శక్తిని ఇవ్వాలని ప్రార్థిస్తున్నానని చెప్పారు. తొక్కిసలాటకు బాధ్యులైన వారు శిక్ష నుంచి తప్పించుకోలేరని తాను నమ్ముతున్నానని చెప్పారు. తనకు ప్రభుత్వంపై విశ్వాసం ఉందని, మృతులు, గాయపడిన కుటుంబాలకు అండగా ఉండాలని కమిటీ సభ్యులకు సూచించానన్నారు. అలీఘడ్తో పాటు హాథ్రస్ జిల్లాలోని పలు ప్రాంతాల్లో ప్రతి మంగళవారం సత్సంగ్ పేరుతో బాబా ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపడుతుంటారు. వేల సంఖ్యలో భక్తులు హాజరవుతుంటారు. కొన్నిసార్లు లక్షల్లో జనం వస్తుంటారు. జూలై రెండున హాథ్రస్లో నిర్వహించిన సత్సంగ్కు ఎనభై వేల మందికి ఏర్పాట్లు చేయగా రెండున్నర లక్షల మంది హాజరయ్యారు. సేవాదార్ ఆర్మీగా పిలిచే బృందం ఈ కార్యక్రమాలను నిర్వహిస్తోంది. ఇక ఆ రోజు ముఖ్య సేవాదారుగా ఉన్న దేవప్రకాష్ మధుకర్ శుక్రవారం రాత్రి ఢిల్లీలో పోలీసుల ముందు లొంగిపోయాడు. పోలీసులు నమోదు చేసిన ఎఫ్ఐఆర్లో అతడే ప్రధాన నిందితుడిగా ఉన్నాడు.